హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే టమాటో కచప్ని ఇంట్లోనే మనం సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట కొంటే ప్రిజర్వేటివ్స్ కలిపి ఉంటాయి. ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. 2 నెలల పాటు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం అర కేజీ దాకా బాగా పండిన టమాటాలను తీసుకోండి. శుభ్రంగా 1-2 సార్లు కడిగేసుకున్నాక పైనున్న ముచ్చుకను కట్ చేసేసుకోండి. తర్వాత వీటిని ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా మనం ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. దీంట్లోనే 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని, అలాగే 4-5 చిన్నులపాయ రెబ్బల్ని ఒలిచేసుకొని వేసేసుకోవాలండి. దీంట్లోనే 3 లవంగాలు కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి 3 నుంచి 4 విజిల్ వచ్చే వరకు బాగా ఉడికించేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ యాడ్ చేయట్లేదండి, అవసరమైన తగ్గట్టు మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. కుక్కర్ అనేది విజిల్ వచ్చేసాక పూర్తిగా చల్లారనిచ్చేసి కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. టమాటాలన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఈ విధంగా తయారైపోతుందండి. పూర్తిగా చల్లారనిచ్చేసి మిక్సీ జార్లోకి ఈ బ్యాటర్ని అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎంత వీలైతే అంత సాఫ్ట్గా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇలా బాగా మిక్సీ పట్టేసేసుకున్నాక మనం ఒక పెద్ద గిన్నెలో ఒక జల్లెడ గంటను పెట్టేసేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని అంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వడగట్టేసేసుకోండి. ఎక్కడా కూడా పిప్ అనేది కిందకి రాకుండా చూసుకోవాలి. మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదండి. ఒకవేళ లాస్ట్లో కనుక కొంచెం అవసరమైతే ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా బాగా తీసేసుకోండి. చేత్తో ఒకవేళ మీకు ఫైనల్గా ఉన్నప్పుడు కొంచెం చేత్తో ఇలా ప్రెస్ చేసేస్తూ పిప్పినంతా కూడా తీసేసుకున్నాక తర్వాత స్టవ్ వెలిగించుకొని వీటిని మిక్స్ చేసేసుకుంటూ మనం ఉడికించేసుకోవాలండి. అలాగే అరకప్పు దాకా పంచదారని యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకుంటూ ఈ 10 నిమిషాల పాటు ఈ బ్యాటర్ని అంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ బాగా ఉడికించేసుకోవాలి. ఇక్కడ మనకి పంచదార కరిగి రోలింగ్ బాల్ అయ్యేదాకా ఉంచేసుకోవాలండి. ఇలా రోలింగ్ బాల్ అయ్యేటప్పుడు కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోవడానికి మనం ఒక ప్లేట్లోకి ఒక చుక్క దాకా టమాటా సాస్ని వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మనకి టమాటా సాస్ అనేది ఇలా పూర్తిగా జారుడుగా కాకుండా కొంచెం గట్టిపడుతూ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన ఈ టమాటా సాస్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసేసుకుంటే 2 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడైనా టమాటా సాస్ కానీ టమాటా కచప్ కానీ ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటే హైజెనిక్గా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా యూస్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you for watching.